రిజిస్ట్రేషన్ భూమిని ఆక్రమించేందుకు కుట్ర. పలుమార్లు కోర్టుకు వెళ్లినా తీర్పు వారి వైపే. ఆక్రమణదారులతో ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి. విలేకరుల సమావేశంలో బాధితుడు వాసిరెడ్డి శ్రీనివాసరావు తమకు చెందిన రిజిస్ట్రేషన్ భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, అటువంటి వ్యక్తులు మాపై దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, అటువంటి వ్యక్తులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని ఖమ్మం నగరానికి చెందిన బాధితుడు వాసిరెడ్డి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన తన ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీనివాస్ అండి, వాసిరెడ్డి శ్రీనివాస్. నా శాంతి హోటల్ ఇక్కడ. మొన్న లాస్ట్ వీక్ ఇది రోడ్ నెంబర్ 15లో ఇల్లు కూలి కొట్టడానికి నా మీద తప్పుడు కంప్లైంట్ వచ్చి ఎఫ్ఐఆర్ రాపించారు. అసలు నాకు ఆ షెడ్ కానీ వెనక నా ల్యాండ్, ఆ షెడ్ నా పేరు మీద లేదు. నా ల్యాండ్ కోసం నేను చూడటానికి పోతుంటే నా ఎప్పటి నుంచో ఫోటోలు మాకు వాళ్ళకు 20 సంవత్సరాల పాటు గొడవ నడుస్తుంది, కోర్టు వ్యవహారం నడుస్తుంది. మాకు ఎవిడెన్స్ అన్ని తెచ్చాను, డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ కింద కోర్టులో కానీ అన్ని కోర్టులో గెలిచాం. నా సైట్లో పోతుంటే ఆ ఫోటోలు తీసేవాళ్ళు, ఆ ఫోటోలు తీసి ఆ ఫోటోలు దీంట్లో పెట్టి నా మీద తప్పుడు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయించారు. మీకు దాని గురించి నేను వివరణ ఇద్దామని ఇక్కడికి వచ్చాను. నా కోర్టు ఆర్డర్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. మేము ఎప్పుడు కొన్నాము, మాకు జడ్జిమెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అని మీకు ఒక్కొక్కటి చూపిద్దామని మీకు వచ్చినాను. నా మీద మా ఫ్యామిలీ ఇక్కడికి వచ్చి 80 సంవత్సరాలు అండి. ఆంధ్రజ్యోతి నా దగ్గర ఉంది, 15-20 సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రభ ఉంది. నా మీద ఇంత మటు డిస్ట్రిక్ట్ కోర్టు ఇండియాలో ఏ కంప్లైంట్ లేదు, త్రూఅవుట్ ఇండియాలో ఒక పోలీస్ కేసు లేదు, ఒక దొంగడి కేసు లేదు. కానీ అనవసరం నా పేరు ఇరికించి నేనేదో మంత్రి గారి మినిస్టర్ గారి నేను ఏ పార్టీకి సంబంధించిన లేదు, ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ ఏ పొలిటికల్ మీటింగ్ ఎక్కడ లోపలేదు అన్నమాట. మీరు చూసే ఉంటారు కదా, పోతుంటారు కదా, ఎక్కడ పొలిటికల్ మీటింగ్ కానీ పొలిటికల్ స్టేజ్లో కానీ ఒక జెండా పట్టుకుని కానీ ఒక పార్టీకి ఓటు ఏమని ఎక్కడ అడగలేదు. ఏ టౌన్లో కేసు లేదు. నేనేదో పొలిటికల్, నాకు పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా లేను. నా వ్యాపారం ఇక్కడ లేవు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్దేశ వ్యాపారం నేను ఖమ్మంలో, నా వ్యాపారాన్ని బయట ఉన్నాయి. ఇక్కడ నా హోటల్ business ఒకటి ఉంది, వేరే business ఉన్నాయి. మా business బయట ఉంటాయి. ఇంత మటుకు మా ఫ్యామిలీ, మా ఫాదర్ వచ్చి 80 సంవత్సరాలు, 95 ఇయర్స్. ఇంతవరకు ఏ భూమి ఇలా ఉంది కావాలని ఇరికిచ్చారు. దాంట్లో 2 ఎకరాలు మేము కొన్నాం 90 ఏళ్ళలో. ఒక 4 ఎకరాలు కొన్న శారదని వాళ్ళు కొన్నారు, కొన్ని రిజిస్ట్రేషన్ చేశారు 90 ఏళ్ళు. దాని తాలూకు డాక్యుమెంట్స్. ఆయన 2002లో చనిపోయాడు. ఆయన 2000 చనిపోయాక వాళ్ళ వారసులకి 2005లో 4 ఎకరాలు వచ్చినాయి, 10 ఎకరాల్లోంచి. 2005 2005లో 4 ఎకరాలు ప్లాటింగ్ చేసి అందరికి అమ్మారు. 5 డాక్యుమెంట్స్లో, ఆ 5 డాక్యుమెంట్స్లో మా నాన్నగారు బతుకున్నప్పుడే 6 ఎకరాలు అమ్మేశాడు. మాకు అక్కడ భూమి లేదు, అన్ని అమ్మేశాడు. మాకు డిక్లేర్ 5 డాక్యుమెంట్లు డిక్లేర్ చేశారు. అది ఒకటి 5 డాక్యుమెంట్స్. వాళ్ళంతా వాళ్ళే వారసులు ఒప్పుకున్నారు, భూమి లేదని. అంతమటికి అయిపోయిందండి. 2007లో మళ్ళీ వాళ్ళ వారసులు జీపీ ఇచ్చారు మళ్ళీ వేరే వాళ్ళకి.
Anumolu Bhaskar,
Anumolu Bhaskar వచ్చాక 100% అది భూమి లేకపోయినా జీపీ ఇచ్చారు. ఆ జీపీ తాలూకు డాక్యుమెంట్ అది. దాన్ని మీ కోర్టులో ఫైట్ చేశాం. 2010లో మాకు డిగ్రీ వచ్చింది ఖమ్మం కోర్టులో. వాళ్ళు అప్పీల్ పోయారు, అప్పీల్ కూడా ఓడిపోయారు. ఈ కోర్టులో రన్నింగ్ అప్పుడే ఇప్పుడున్న మొన్న గొడవ పోయిన ఆడపిల్లలు కొన్నారు,
Chepuri Padma,
Chepuri Padma, Chepuri Sandhya. కోర్టులో రన్నింగ్ ఉన్నప్పుడే, case pending ఉన్నప్పుడే దాని తాలూకు డాక్యుమెంట్, వాళ్ళ డాక్యుమెంట్ ఆ అప్పీల్ని 2014లో కొట్టేశారండి.
pending case pending,
హనుమల భాస్కర్ వచ్చాక అట్లా పంపేస్తారు డాక్యుమెంట్ 2014లో వాళ్ళు డిస్మిస్ చేశారు.
criminal case
ఈ అనుమోలు భాస్కర్ డాక్యుమెంట్ ఇన్వాలిడ్ అని జడ్జిమెంట్ ఇచ్చారు మాకు. దాని తర్వాత ఈ ఓబుల్ వారసులు ఈ అనుమోలు భాస్కర్ రావు 2008లో మా డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని కోర్టులో ఇచ్చారు. అది మాకే ఫేవర్గా 2013లో వచ్చింది. దాని తాలూకు జడ్జిమెంట్ ఇది. అది చెప్తాను. ఈ ఎవరైతే గోబుల్ రెడ్డి సంతకం పెట్టలేదు, దొంగ సంతకం, అప్పుడు ఏలు ముద్దలు ఏమంటారు, ఈ ఏలిలో thumb impression.
complete
ఆ థంబ్ ఇంప్రెషన్ ఆయన కాదు వేరే వాళ్ళు పెట్టారని చెప్పి మా మీద కేసు వేశారు 2011లో. క్రిమినల్ కేసు వేస్తే ఆ క్రిమినల్ కేసు 2017లో మాకు ఫేవర్గా వచ్చింది. దాని తాలూకు జడ్జిమెంట్ మీ ఓఎస్ నెంబర్ అన్నింటిలో ఓఎస్ నెంబర్ కూడా ఇచ్చాను. ఈ చేపూరు సంధ్య వాళ్ళు మా కోర్టులకు వెళ్ళారు. కోర్టులకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా మేము కోర్టులో ఇప్పించాం 2019లో. 2013లో నా మీద కోర్టులో వేస్తే 13లో నేను క్యాన్సిల్ చేయించాను. మొన్న 2022లో ఈ మెయిన్ జడ్జిమెంట్, మెయిన్ సూటే ఆగస్టు 10వ తారీఖు ఆబ్సెంట్ అని చెప్పి మాకు ఫేవర్ ఇచ్చారు. ఒకే రోజు 4 సార్లు వాయిదాలు ఏంటి 2013 నుంచి కోర్టుకి వెళ్ళండి కాలేదు.
13 నుంచి
చూసి చూసి మాకు వన్ సైడ్ ఇచ్చారు 2013 జడ్జిమెంట్ మాది అని. నాకు ఈ సైడ్కి కానీ ఈ గొడవ కానీ ఎవరికి సంబంధం లేదు. ఈ పక్క నా పక్క ప్లాట్ అతను ఇతని మీద కేసు పెట్టారు.
మేము యాక్చువల్గా మేము కూడా 2014లో మేము బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తే ఆ బిల్డింగ్ కూడా కూల్చారు. ఆ రోజు ఎఫ్ఐఆర్ చేసాము, ఆ రోజు పేపర్లో కూడా వచ్చింది.
ఇదిగోండి ఈ 2014 పేపర్ కట్టింగ్
మీ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది మాకు.
మా ఫెన్సింగ్, వీళ్ళ ఇల్లు ఇప్పుడే పేపర్ కాదు కదా, 2014లో పేపర్ కట్టింది. దీంట్లో కూడా జడ్జిమెంట్ ఉంది. వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళు కూలగొట్టారని జడ్జి 2014.
ఇప్పుడు మొన్న జరిగింది ఇన్సిడెంట్ ఏమో మాకు తెలియదు, యాక్చువల్లీ ఎవరికి తెలియదు అక్కడ ఏం జరిగింది అనేది. సరే వాళ్ళు కూల్చారో ఎవరు కూల్చారో సంబంధం లేదు. ఏంటంటే పక్క ప్లాట్ వాళ్ళని యాక్చువల్గా వాసనతో పాటు ఇంకొక ఇద్దరు పేరు పెట్టారు. వాళ్ళు యాక్చువల్గా బెడ్ రిడన్, అంటే కాల్ ఫ్రాక్చర్ అయ్యి ఇంట్లో ఉన్నోడి పేరు మీద కూడా కేసు పెట్టారు. ఆ పర్టికులర్ డే ఇవాళ కూడా బెడ్ మీద ఉన్నాడు, కాలు ఇవాళ ఫ్రాక్చర్ అవుతుంది కదా, కాలు అయితే ఫ్రాక్చర్ చేసుకోరు దీనికోసం. అలా కేసులు పెట్టి వాళ్ళ హిస్టరీ చూస్తే వాళ్ళ హిస్టరీ ఇప్పుడు వాసన చెప్తారు, వాళ్ళ ఎట్లుందో వాళ్ళ హిస్టరీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏంటి, మా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏమి సంబంధం లేకుండా.
నాగరాజు ఫోన్.
ఇప్పుడు ఏంటంటే హెరాస్ చేయటం అన్నమాట. కేసు ఏదో ఒకటి ఎఫ్ఐఆర్ చేస్తే వాళ్ళు మాట్లాడకుండా సైడ్ రాకుండా ఉంటారని ఏవో ఫోటోగ్రాఫ్స్ పెట్టడం, సంబంధం లేని ఫోటోగ్రాఫ్స్. మేము ఆ రోజు ఎఫ్ఐఆర్ చేయించాం, ఆ రోజు అప్రూవల్గా మారారు ఎఫ్ఐఆర్.
ఇవన్నీ పాత ఎఫ్ఐఆర్లు అండి. 2014, 2016, 2015 చాలా ఎఫ్ఐఆర్లు వాళ్ళ మీద ఉన్నాయి. మా మీద ఒక ఎఫ్ఐఆర్ కానీ ఏం లేదు. ఇంకోటి వాళ్ళు వీళ్ళు బయ్యారం అండి, వాళ్ళది వాళ్ళు బయ్యారం చేసే రచనలు
రీసెంట్గా 2023.
రీసెంట్ 2013, 23 మొన్న.
కేసు.